Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, thumbnail చూసారు కదా. సో దానికి సంబంధించిన లక్ష్మీ వినాయకుని విగ్రహ ప్రతిష్ట అనమాట. అక్కడ ఎలా జరిగింది, ఏంటి పూజ అనేది మీకు చూపిస్తూ ఉన్నాను. సో ఇదిగోండి, ఇలా చూసారా, కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. బియ్యంలోనే డిఫరెంట్ కలర్స్ వేసి ఇలా చేశారనమాట. చాలా అంటే చాలా బాగుంది. సో ఇక్కడ చూసారా, ఒక స్టేజ్లా కట్టారు. అక్కడ పూజ అయితే అయిపోయిందండి. బిఫోర్ డే ఆ ప్రతిష్ట మార్నింగ్ ఇలాగా బోల్డ్ పూజలు అయితే అయిపోయాయి. సో మేమైతే కొంచెం లేట్గా వెళ్ళాం కాబట్టి 12 ఆ టైంకి ఇంకా మొత్తం అయిపోయింది. సో అక్కడ పూజ ఏం జరగట్లేదు, కానీ ఏదో అక్కడ చూడగానే వీడియో తీయాలి, మీకు చూపించాలి అని అనిపించింది. సో ఇదిగోండి బ్లౌజ్ పీస్కి చూసారా, ఆ బ్లౌజ్ పీస్ ఎంత బాగా డెకరేట్ చేశారో కలశానికి, చాలా బాగుంది కదా. సో ఇది మాత్రం ఎక్సలెంట్గా ఉందండి నాకు ఈ సో decoration కూడా చాలా బాగుందండి. ఆ ఎంట్రన్స్ కానీ అలాగా ఫ్లవర్స్ అయితే చాలా బాగా యూజ్ చేశారు. ఇంకా వీళ్ళు ప్రతిష్టలో భాగంగా బోల్డ్ బోల్డ్ కల్చరల్ యాక్టివిటీస్, సో kolatam, తర్వాత ఇంకా వేరే వేరే bajanalu ఇలాంటివన్నీ కూడా అరేంజ్ చేశారండి. మళ్ళీ తర్వాత ఈవినింగ్ టైంలో dance ప్రోగ్రామ్స్ అలా కూడా అరేంజ్ చేశారండి. సో ఇదిగోండి స్వామి అయితే మాత్రం ఇలా ఉన్నాడండి, ఎంత అందంగా ఉన్నాడో. లక్ష్మీ వినాయకుని విగ్రహ ప్రతిష్ఠ అయితే అయిపోయిందండి. ఆ స్వామిని మాత్రం చందనం తోటి చాలా చక్కగా చేశారండి, ఎంత బాగా అనిపించిందో. సో మేమందరం కూడా ఇక్కడైతే ఒక గ్రూప్ ఫోటో దిగుదాము అని చెప్పేసి అక్కడున్న అవైలబుల్ పర్సన్స్ తోటి అక్కడ మాత్రం ఒక గ్రూప్ పిక్ తీసుకున్నామండి. చాలా బాగుందండి decoration అయితే మాత్రం. ఇంచించి కూడా అసలు అంత అందంగా డెకరేట్ చేశారంటే చాలా అంటే చాలా బాగా. ఫస్ట్ డే కాబట్టి ప్రతిష్ఠ అయింది కాబట్టి అందరూ లోపలికి వెళ్ళొచ్చు అని చెప్పేసి అన్నారు. సో అలా అయితే లోపలికి వెళ్ళాము. మామగారు ఒక పూలమాల తీసుకొచ్చారు స్వామికి, అలా అలా స్వామికి అలంకరించారు. ఇదంతా కొంచెం బయట అండి, ఎంట్రన్స్ అనమాట. చూడండి ఇక్కడ కూడా ఎంత బాగా డెకరేట్ చేశారో అసలు, చాలా బాగుంది కదా. ఇంకో మన ఫ్రెండ్స్ అందరూ కూడా అక్కడ ఇంకా ఆ దర్శనం అయిపోయింది. తర్వాత కోలాటములు ఇవన్నీ కూడా అవుతూ ఉన్నాయండి. ఓ పక్క భజన అవుతుంది. సో ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోతూ ఉన్నారండి. ఎక్కడ ఇదిగోండి మన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారనమాట. సో భజన అయితే మాత్రం స్టార్ట్ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా చేస్తున్నారో భజన అయితే మాత్రం చాలా బాగుందండి. నాకు ఆ వేప చెట్టుకు ఉయ్యాల అనే సాంగ్ మాత్రం ఎక్సలెంట్గా నచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్నాం మేము. అక్కడ నుంచి అలాగా మన ఫ్యామిలీ మెంబర్స్ పైన ఉన్నారు. అంటే 12 అలాగా హేమంత్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము, రమా గారింటికి. హేమంత్ వాళ్ళ ఇంటికి వెళ్ళగానే నాకు ఇక్కడ బుద్ధుడి విగ్రహం మాత్రం చాలా అట్రాక్ట్ చేసిందండి. సో చూడండి ఎంత అందంగా ఉన్నాడో, ఎంత పీస్ఫుల్గా ఉన్నాడో. బుద్ధుడిని చూస్తుంటే అలా ప్లజెంట్గా ఉందండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో ఒక వీడియో తీశానన్నమాట. అలా మేమందరం కూడా మన శ్రీనగర్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా హేమంత్ వాళ్ళ ఇంట్లో రిలాక్స్ అవుతున్నాం ఆఫ్టర్ lunch అనమాట. అలా కబుర్లు చెప్పుకుంటూ రమగారు ఏదో జోక్స్ వేస్తున్నారు. అలా అందరూ కూడా ఎంటర్టైన్ అవుతూ ఉన్నాం అనమాట. ఇప్పుడే వెళ్ళిపోదాము అని పైకెక్కాము. ఊరికే రండి అంటే ప్రసన్న గారు. సో అలా వెళ్ళిన తర్వాత అలాగే కబుర్లతోటి అలా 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 టైం పాస్ అయిపోయిందండి. ఎంత బాగా నవ్వుకున్నామో, ఎప్పుడెప్పుడు ముచ్చట్లు, ఆంటీ, అంకుల్ వాళ్ళ పెళ్లి ముచ్చట్లు అలాగనమాట. చాలా అంటే చాలా విషయాలు చాలా హ్యాపీగా ఉందండి. ఆ 15-20 మినిట్స్ కూడా అసలు ఎలా గడిచిపోయాయి అనిపించింది. అంకుల్ పెళ్లి ముచ్చట్లు చెప్తూ ఉంటే అప్పట్లోనే ఇలా ఉందా? అప్పట్లోనే ఇలా ఉందా? అనుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేసామనమాట. మేమందరం కూడా ఎంత బాగా నవ్వుకున్నామో అసలైతే మాత్రం చాలా హ్యాపీ అనిపించింది. మంచి హ్యాపీగా గడిచిపోయిందనమాట. చాలా బాగా నవ్వుకున్నాము అసలు. మనకి శ్రీనగర్‌లో ఉన్నట్టే ఉంది. ఈ టచ్ స్టోన్‌లో కూడా మంచి హ్యాపీ మూమెంట్‌లో ఉన్నాం అందరం అని చెప్పేసి చాలా బాగా నవ్వుకొని ఆ డే అయితే మాత్రం అలా ఎంజాయ్ చేసామండి. విగ్రహ ప్రతిష్టా మహోత్సవాలంతా కూడా టచ్ స్టోన్ వాళ్ళైతే చాలా బాగా చేశారండి. చాలా అందంగా చాలా బావుంది. భోజనాలు కూడా పెళ్లి భోజనాల్లా పెట్టారండి. ఎంత బాగున్నాయో అసలైతే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశాము. విగ్రహ ప్రతిష్ట వినాయకుడు లక్ష్మీ వినాయకుని విగ్రహ ప్రతిష్టా మహోత్సవం అండి. చాలా బాగా ఎంత అంగరంగ వైభవంగా చేశారండి. చాలా బాగుంది. సో, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మాత్రం please like, share and subscribe my channel. Thank you.